పూర్వీకుల నుంచి సాగు చేసుకుంటున్న గిరిజనుల భూములకు పట్టాలు ఇప్పించాలని సిపిఎం నాయకులు ఎం కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. parvatipuram మన్యం జిల్లా పాచిపెంట మండలం గొట్టూరు పంచాయతీ గిరిజన గ్రామాల ప్రజలతో కలిసి కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. గిరిజనుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
parvatipuram మన్యం జిల్లా పాచిపెంట మండలం గొట్టూరు పంచాయతీలో పలు గ్రామాల గిరిజనులు తమ పూర్వీకుల నుంచి సాగు చేస్తున్న భూములకు పట్టాలు ఇప్పించాలని కోరుతూ మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు కృష్ణమూర్తి మాట్లాడుతూ గిరిజనులు కొండ పొరంబోకు భూములను ఎంతగానో శ్రమించి వ్యవసాయ భూములుగా మార్చుకుని వ్యవసాయమే జీవనాధారంగా బ్రతుకుతున్నారని, వారు సాగు చేసుకుంటున్న భూములపై హక్కులు కల్పించాలని డిమాండ్ చేశారు. అలాగే గిరిజనులపై పెట్టిన తప్పుడు కేసులను తక్షణమే ఎత్తివేయాలని కోరారు. గతంలో సర్వేలు చేసినప్పటికీ పట్టాలు ఇవ్వకపోవడంతో ప్రస్తుతం ప్రభుత్వమైనా తక్షణమే స్పందించి తమ సాగు భూములకు పట్టాలు ఇప్పించాలని కోరుతూ డిమాండ్ చేశారు.